ఓం అస్మద్గురుభ్యో నమః. చిత్తం చిరుగాలే బందున్నై చేవిత్తు உன் பொத்தாமரியடியே கோத்தும் பொருள் கேளாய் பெத்தும் மேய்த்தன் குலத்தில் பிறந்த நீ குத்தேவலெங்கல்லை கொல்லாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழ் பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமேயாவோம் உனக்கே நாமாட்செய்வோம் மத்தை நங்கா மங்கల్ మా తేలోరెంబావాయ్. అడియేన్ రామానుజదాస. భగవద్భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుజదాస. శ్రీమతే రామానుజాయ నమః. ఈవేళ ధనుర్మాసోత్సవంలో భాగంగా ఇరవై తొమ్మిదవ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకుంటున్నాం. ఇరవై ఎనిమిదవ పాసురంలో పూర్తిగా ఉపాయనిష్ట, పరమాత్మను మనం చేరడానికి ఉపాయం, మన దగ్గర ఉన్న ఉపాయ నిష్టను గురించి పూర్తిగా దాంట్లో వివరించింది అమ్మ ఇరవై ఎనిమిదవ పాసురంలో. ఈ పాసురంలో కూడా ఉపాయ నిష్టతోని పాటు ఫలశుద్ధి, ముప్పయో పాసురం ఫలశ్రుతి, ఇదంతా చేయడం వల్ల మనకు వచ్చిన ఫలితం ఏంటి అనేది ముప్పయో పాసురం. ఇది ఫలశుద్ధి. దీంట్లో కూడా ఉపాయ స్వరూపమే. ఆ ఉపాయ స్వరూపంలో మనకు ఆ ఉపాయాన్ని పొందడానికి కొన్ని విరోధి స్వరూపాలు ఉంటాయి కదండి. ఆ విరోధి స్వరూపాల్ని మనం త్యజించి ముందుకు పోవడమే ఈ పాసురంలో అమ్మ చెప్తుంది. దీంట్లో చిత్తం శిరుకాలే మూడు పదాలు ఉన్నాయండి. చిత్తం శిరుకాలే, కాలే అంటే ఒక కొందరు మాకేదో ఫలితం కావాలి, మాకేదో ఇబ్బందులలో ఉన్నాము, ఈ వ్రతం చేసుకుంటే మాకు ఒక దేవత యొక్క అనుగ్రహము కలుగుతుంది అని ప్రయోజనాన్ని ఆశించి చేసేటువంటి పొద్దున్నే లేచేటువంటి కాలాన్ని కాలై, శుత్యం చిరుగాలేలో కాలం. అయితే అది కాదండి, సరే అవి జరుగుతాయి, మనం జన్మ స్వీకరించినాక ఓ రోజు మంచి ఒక రోజు చెడు ఉంటుంది. కాదు, మన మనం ఎవరము అని ఆత్మస్వరూప జ్ఞానం తెలుసుకోవడానికి శిరుగాలే. లేదు చిత్తం శిరుగాలే అంటే వీటన్నిటి ఇవి కాక పూర్తిగా భగవంతుని చేరడమే మన ఉపాయము, ఉపాయని భగవంతుని పొందడమే మనం మన యొక్క అంతిమ ప్రయోజనము. దానికోసము భగవంతుడే తానై తన మన దగ్గరికి వచ్చి మనల్ని పొందాలి, అదే ఉపాయము. కానీ జ్ఞానం కలిగి చైతన్యం కలిగి ఆయనను పొగడకుండా ఆయనను సమీపంగా పోకుండా ఉండలేనటువంటి ఆ ప్రేమతోని పొద్దున్నే శుత్తుం చిరుగాలి, భగవంతుని కొరకు పొద్దున్నే భగవంతుని చేత భగవంతుని కొరకు భవన్ భగవంతునికి ఆయన మనతోని ఆనందం పొందడం కోసమని మనం పొద్దున్నే ఉందన్ వందున్నాయి వచ్చామయ్యా నీ దగ్గరికి, తర్వాత చేవిత్తు వచ్చి తర్వాత వచ్చి ఖాళీగా ఉండట్లేదు, నిన్ను సేవిస్తున్నాము. ఏమిటి నిన్ను సేవించేది? ఎవరిని సేవిస్తున్నావు? ఉన్ నీ యొక్క పొత్తామరియడియే పోత్తుం పొరులికేలాయ్, పొత్తు పొ నీ యొక్క తామర పువ్వుల లాంటి పాదాలు, బంగారు వర్ణము కలిగినటువంటి సౌకుమార్యం కలిగినటువంటి తామర పువ్వు లాంటి పాదాలను వచ్చి మేము సేవిస్తున్నాం ఇంత పొద్దున్నే. అంటే బాగా తెల్లారక ముందే చిత్తం చిరుగాలే, బాగా ఇంకా తెల్లారక ముందే, ఇంకా కొద్దిసేపు అయితే సూర్యుడు వస్తే మన ఈ వేణుగోపాల స్వామి దొరకడు మనకు. ఎందుకంటే పొద్దున్న లేవగానే ఈ వీళ్ళ అమ్మగారు ఈయనకేమో సర్ది మూట కట్టించి మళ్ళీ ఆవుల వెంట పంపిస్తుంది. మళ్ళీ సాయంత్రం వస్తాడు, మంచిగా కాళ్ళు చేతులు కడుక్కొని తిని శుభ్రంగా పడుకున్నట్టు చేసి రహస్యంగా గోపికలను బలుసు కలిసి అర్ధరాత్రి పోయి పడుకుంటాడు. ఈయనను పట్టుకోవాలంటే ఇక పొద్దునే ఇంకా ఇంకొంచెం అయితే తెల్లవారితే లేచి మళ్ళీ ఆయన కాలకృత్యాలు తీర్చుకునే లోపే ఈయనను పట్టుకోవాలని చెప్పి అలా బాగా తెల్లారక ముందే నీ దగ్గరికి వచ్చి నీ యొక్క పాదాలను సేవిస్తున్నాము అని చెప్పి కృష్ణ పరమాత్మను అంటున్నారు. అప్పుడు కృష్ణ పరమాత్మ వెంటనే పరాకులోకి పోయాడు. అదేంటి వీరు ఉపాయ నిష్ట గురించి ముందు పాసరంలో చెప్పారు కదా. ఉపాయనిష్ట అంటే వారంతా వారు ఏమీ ప్రయత్నం చేయవద్దు, నేను కదా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళను నేను చేరదీయాలి అని చెప్పి మరి ఉపాయనిష్ట కలిగినటువంటి జ్ఞానవంతుల్లాగానే మాట్లాడి మళ్ళీ నీ దగ్గరికి వచ్చినామంటున్నారే. అరే నేను కదా వాళ్ళ దగ్గరికి పోవాల్సింది, వీరు నా దగ్గర రావటం ఏంటి? ఇదొక దోషం. వచ్చి సేవిస్తున్నాము అని ఇంకొకటి తప్పు. సేవించడం ఎందుకండి? మీరు ఉన్న చోట్లో నేను ఆ పరమాత్మకు చెందిన వాడను, ఆ పరమాత్మనే ఆయన కొరకు నన్ను దరిచేరుతానని చెప్పి అనుకోవాలి కదా, మళ్ళీ సేవించడం ఎందుకు అని ఆయన ఒకటేసారి అదేంటి అంతకుముందుకేమో ఉపాయనిష్ట అన్నారు, మళ్ళీ వీళ్ళు సేవిస్తామంటున్నారు అంటే ఏదో ప్రయోజనమా? అంటే వీళ్ళకు ఇంతకుముందుకు పాసరంలో పర అనే వాయిద్యాన్ని అడిగారు కదా, మరి దానికోసం వచ్చారా? ఇప్పుడు దానికోసం వస్తే వీళ్ళ ఉపాయ స్వరూపం పోయినట్టే కదా అని చెప్పి అన్నాడు. అన్న తర్వాత పరాకులో ఉంటే గోపికలు గమనించిండ్రు, అదేంటి స్వామి ఏమో ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు. అప్పుడు పొరుల్కేలాయ్ దాని యొక్క ప్రయోజనం ఇంకా మేము మొత్తం చెప్పలేదా, చెప్తున్నాం విను, నువ్వు ఇప్పుడే కంక్లూజన్కి రాకు, పో పోతుం పొరుల్కేలాయ్ విను అని చెప్పి స్వామిని అంటున్నారు. పెత్తున్మేత్తున్ కులత్తల్ పిరంద నీ కుత్తేవలెంగల్లై కొల్లామల్ పోగాదు.
నువ్వు మమ్మల్ని ఎందుకు అనుగ్రహించాలో తెలుసా? నువ్వు ఏ వంశంలో పుట్టినావయ్యా? నువ్వు ఎక్కడ ఉండాలి? What is your address? Where is your Aadhaar card address? నువ్వు అక్కడ వైకుంఠంలో ఉండాల్సిన ఆయన నువ్వు ఇక్కడికి వచ్చావు. ఇక్కడికి వచ్చి మా కులంలో పుట్టి, సరే పుట్టినవు కాదు, మేం చేసేటువంటి పనులు ఆవులను తోలికపోయి ఆవులు కూడా అవి మేత మేసిన తర్వాత నువ్వు మూత మేత మేస్తున్నావు. అంటే ఎంతటి ఔదార్యం, వాత్సల్యం! మా కులంలో పుట్టడము, మా కులంలో పుట్టి మేం చేసే పనులు చేయడం, అవి కూడా ఆవులు తిన్న తర్వాత తినేటువంటి ఔదార్యమైనటువంటి గుణం కలిగినటువంటి వాడా వీరంద నీ కుత్తేవలు నీ యొక్క ఆంతరింగక సేవలను చేయడానికి మాకు అనుమతి ఇవ్వకుండా నువ్వు అడ్డు చెప్పకు. ఎందుకంటే ఎంత వాత్సల్యమయ్యా నువ్వు. నువ్వు కావాల్స్తే నిన్ను మోసి నిన్నెప్పుడూ మోసేటువంటి నిత్యసూర్యుడు ఉండేటువంటి అక్కడ ఉండేవాడివి మా కోసం ఇక్కడికి వచ్చి ఆవులు మేత మేసిన తర్వాత నువ్వు మేత మేసే అంత గుణం కలిగినటువంటి వాడు కదా. అట్లాంటి ఔదార్యం గుణ గుణం కలిగినటువంటి వాడవు. మరి మేము చేసే సేవలను నువ్వు ఎందుకు అడ్డుకుంటావు? ఇప్పుడు మేము సేవ చేయాలంటే అక్కడికి వచ్చి ఎక్కడికో అదేంది పరమపదంలోకి వచ్చి సేవలు చేయాలంటే మాకు కష్టమని నువ్వు మా మీద ప్రేమతోని మా కులంలో పుట్టిన తర్వాత కూడా నీకు సేవ చేయకుంటే, నువ్వు అట్లా అడ్డుకుంటే మా పరిస్థితి ఏం కాను? మాకు ఇంకో ప్రయోజనం ఏంటనుకున్నావా? ప్రయోజనము ఇంతసేపు మాకు పారత్వం పర అనే వాయిద్యం అనుకున్నావు కదా, అది కాదయ్యా. నీ యొక్క బంగారు వర్ణం లాంటి తామర పువ్వులు పోలినటువంటి పాదాలను సేవించడమే మా యొక్క ప్రయోజనం సుమా, వినుము, దాన్ని నువ్వు అడ్డుకోకు అని చెప్పి ఇత్తై పొర ఇత్తై పరై కొల్వాన్ అన్రుగాన్ గోవిందా. అయితే నువ్వు అనుకుంటున్నావేమో విను, మేము పెద్దవాళ్ళందరూ రేపల్లెలో వర్షం పడట్లేదు కదా అని చెప్పి మమ్మల్ని పంపించి నీ దగ్గరికి పంపిస్తే పాపం వారికి వర్షం కా కావాలని చెప్పి పర అనే వాద్యాన్ని అడుగుతున్నాం కానీ మాకు పర ఏం అవసరం లేదయ్యా. ఇప్పటిదాకా ఇరవై ఎనిమిదో పాసురంలో కూడా ఇత్తై పరవే కొల్వానన్నారు కదా, నాకు పరత్వం పర అనే వాద్యం అని అడిగారు కదా. అంటే వీళ్ళు ఏదో అడుగుదాం అనుకుంటున్నారు కానీ మళ్ళీ వచ్చి అంతా నువ్వే కావాలని చెప్పి మళ్ళీ ఎక్కడో అడిగితే మళ్ళీ మా స్వరూపానికి విరుద్ధమేమో అని బాధపడుతుండేమో అని ఈయన బాధ. లేదయ్యా, ఆ పర కోసం మేము రాలేదు, అది చాలా లౌకికమైనటువంటి ప్రయోజనము, అది కాదు. తై పరవై కొల్వాన్ నన్నుగాన్ గోవిందా అంటే నీవు వీళ్ళు వెటకారంగా చెప్తున్నారండి. ఎలా అంటే ఆడువారు మాటలకే అర్థాలు వేరులే అన్నట్టు ఇక్కడ గోవింద నీకు తెలియదా, నీకు అన్నీ తెలుసు, మేము ఎందుకు వచ్చినాము, వాళ్ళు ఊర్లో వాళ్ళు మమ్మల్ని కలవనీయకుంటే కనీసం ఈ వ్రతం నిమిత్తంలో వాళ్లకు గట్టిగా వినపడడం కోసం వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు పోయి కృష్ణుడిని ఏం అడుగుతున్నారు అని వాళ్ళ కోసమని ఇగో పరా పరా మేము అడుగుతున్నాం ఆయన్ని, మీరు కాస్త ఆగండి ఆయన లేస్తున్నాడు, ఆయన పరా అనే వాద్యం అడుగుతున్నామని వారికి చెప్పడానికే కానీ ఇంత పొద్దున్నే లేచి కష్టపడి ఇంతమంది గోపికలను లేచి ముందుగా నీ నామాలను కీర్తించి ఒక్కొక్క గోపికను లేచుకుంటూ వెళ్ళి మళ్ళీ నందగోప భవనం నీ యొక్క భవనం ముందట చేరి ద్వారపాలకులను భవన పాలకులను పర్మిషన్ తీసుకొని మీ అమ్మగారిని మీ నాయనగారిని మీ అన్నగారిని నీలమ్మ వారి పర్మిషన్ తీసుకొని నీ దగ్గరికి ఆ చిన్న పర అనేటువంటి వాద్యం కోసం, అది నీకు తెలియదా మా గురించి కొంటె కృష్ణుడా గోవిందా అంటే ఆ ఆవుల వెంట పోయి నీ బుద్ధి కూడా మందగించినట్టుంది అని ఆక్షేపిస్తున్నారు. లేకుంటే ఏంటిదయ్యా మా మనసులో ఏముందో నీకు తెలియదా అని చెప్పి గోవిందా అని ఇక్కడ ఆక్షేపిస్తున్నారు. ఇక్కడ మూడు పాసురాల్లో గోవింద గో కూడారై వెల్లుంషూర్ గోవింద అని చెప్పి మొదటి పాసురంలో, రెండో పాసురంలో గోవింద, ఇప్పుడు ఇత్తై పరై కల్వాన్ అనుగాన్ గోవింద, ఇప్పుడేమో ఇత్తై పరై కల్వాన్ అనుగాన్ గోవింద అని గోవింద అని కొంటెవాడ మా మనసులో ఏమున్నదో నీకు తెలియదా అని చెప్పి ఆక్షేపిస్తున్నారు. ఆక్షేపించిన తర్వాత సరే ఏం కావాలి చెప్పు మీకు, అది కాదు ఆ పర అనేది లౌకిక విషయము, మరి ఇంకేం కావాలో ఇంకా బెట్టు చేస్తున్నాడు. అంటే ఇంకా ఫిల్టరేషన్, జీవాత్మ స్వరూపము ఏంటి, దాన్ని విరోధించేటువంటి స్వరూపాలు ఏంటివి అనేది లాస్ట్ రెండు లైన్లో చెప్తున్నారు. అంటే పూర్తిగా నువ్వు తప్ప మాకు అక్కర్లేదని చెప్పి వీరి నోటితోని ఇరవై తొమ్మిదో పాసురంలో వీరు పూర్తిగా అది మాకొద్దయ్యా, పర అనే వాద్యం మాకొద్దు, ఎత్తైకుం ఏడేడు ఎత్తైకుం ఏడేడు పిరవిక్కుం ఉన్నోడు ఉత్తోమయ్యావోం ఉనక్కే నామాక్షైవం. ఒకప్పుడు కాదు, నువ్వు పరమపదంలోకి పోతావా అక్కడ, లేదు నువ్వు అవతారాలు ఎత్తి భూమి మీద ఉంటావా ఇక్కడ, ఎప్పుడంటే అప్పుడు ఏడేడు జన్మలకు ఈ సర్వకాల సర్వావస్థల యందు నిన్ను మేము విడవకుండా ఉందుము కాక, అటువంటి ప్రయోజనం కావాలి. నిన్ను సేవిస్తూనే ఉండాలి. నువ్వు నువ్వు పరమపదంలోకి పోయినవు, పోయిన తర్వాత కూడా అక్కడ కూడా నీకు శంఖం, నువ్వు ఎటన్నా పోదామంటే నీకు ఉత్తరీయం అందియాలి, నీకు శంఖ చక్రాలు అందియాలి, నీకు ముఖం కడగాలి, నీకు కాళ్ళు ఒత్తాలి, అటువంటి సేవ చేయాలి తప్ప మాకు ఆ సేవ కూడా ఈ నీకు కాళ్ళు ఒత్తడం వల్ల చూసావా మా నాకెంత ఆనందమో అనుకునేటిదంటే మళ్ళీ దోషమే. అన్నంలో విషం కలిగి విషం కలిపి తింటే ఎంత దోషమో, ఆ నీకు సేవ చేస్తే మాకు ప్రయోజనం అంటే అంత దోషం. అది కూడా నీ సంతోషం కోసం నువ్వు మాతోని చేయించుకుంటున్నావన్న భావంతోని ఎల్లవేళలా ఎత్తైత్తు ఎత్తైకు ఏడు పెరవిక్కు, ఈ జన్మలు ఆ జన్మలు కాదు, ఏ జన్మ ఎత్తినా సరే నీతోని సంబంధమే ఉండాలి మాకు, నీకు అభిముఖమై ఉండాలి అని చెప్పి ఇత్తై పరి కొల్వాన్ అండుగా ఇత్తైக்கும் ఏడేడు పిరవిక్కుం ఉందన్నోడు ఉత్తోమే యావో మునక్కే నామార్చైవోం అంటే నీ యొక్క దాస్యాన్ని ఎప్పుడూ సేవం చేయడమే కోరుకుంటున్నాం. దీంట్లో మాకెప్పుడైనా మత్తైనంగా ఆమంగల్ మాత్తేలో రెంబావై ఎప్పుడైనా ఇతర మగు వాంఛలు మా మాలో ఆవహిస్తాయేమో విరోధ స్వరూపం. ఎందుకంటే మనము అర్ధపంచకాల్లో చెప్పినప్పుడు మనకు ఏదో తెలుసు, ఎలా పొందాలో తెలుసు, కానీ పొందడానికి పోయే పొందడానికి పోయే దారిలో ఇప్పుడు ఎందుకులే, ఇవాళ ఎందుకు, రేపు చేద్దాం, ఇవాళ టైం ఉంది కదా రేపు చేద్దాం, పోస్ట్ పోన్మెంట్ రేపు చేద్దాం, ఇవాళ ఏం ముంచుకుపోయింది, మనం ఇది అనుభవిద్దాం ముందు అనేటువంటి విరోధ స్వరూపాలు ఉంటాయి. అదేగాక ఎప్పటికీ ఈయనకు సేవ చేయడమేనా, మనకు వచ్చే ప్రయోజనం ఏంది, అట్లాంటి కొన్ని దుర్బుద్ధులు మాకు పుడతాయేమో, అవి పుట్టకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. అంటే మొత్తం భారం ఉపాయ నిష్ట అనేది పరమ ఉత్కృష్టం. ఇక దీనికి మించిన ఉపాయ నిష్ట లేదు. అయ్యా నేను నిన్ను నీ ఎప్పుడు సేవించాలి, మళ్ళీ సేవించకుండా ఎప్పుడైనా మా బుద్ధి పక్కకు దారి పడుతుందేమో అది కూడా పోకుండా నువ్వే చూసుకోవాలి. మొత్తం భారం అంతా ఆయన మీదే వదిలేసి పూర్తిగా అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన, నువ్వు మా మీద కరుణతోని రక్ష రక్ష జనార్దన మమ్మల్ని కాపాడవలసింది అని చెప్పి పూర్తిగా ఉపాయ నిష్టను విరోధి స్వరూపాలను అధిగమించి ఈయనను సేవించేటువంటి పాసురం అమ్మ ఈ పాసురంలో చెప్తుంది. ఈ రకంగా ఇరవై తొమ్మిదో పాసురంలో వీరు ఈ పరత్వము, ఈ పర అనే వాద్యం కాదయ్యా, తైకు ఏడు పిరవిక్కు ఎప్పటికీ సర్వకాల సర్వావస్థలేదు ఏ జన్మ ఎత్తినా నిన్ను మేము సేవింతుము కాక అని చెప్పి ఈ మంగళాశాసన పాసురం దీన్ని రోజు మనం అనుసంధానించాలి. తిరువారాధనలో కూడా ఇరవై తొమ్మిదో పాసురం ముప్పయో పాసురం మన యొక్క అంతిమ ప్రయోజనము ఆయనను విడవకుండా ఉందుము కాక, అది కూడా మన కొరకు కాదు ఆయన కొరకు అని చెప్పి ఈ పాసురం ఇంతటితో సమాప్తం. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంబర అంగోదాం వందే శ్రీరంగనాయకీం ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడగలే శరణం. అడియేన్ రామానుదాసః. శ్రీమతే రామానుజాయ నమః.